నాగర్కర్నూల్ జిల్లా తెలకపల్లి మండలం నడిగడ్డ గ్రామ ప్రజలు ఎన్నో దశాబ్దాలుగా ఎదురుచూస్తున్న కల నిజమైందని, గ్రామంలోని చిన్నవాగుపై 3 కోట్ల 20 లక్షలతో వంతెన నిర్మాణం జరిగేలా కృషి చేసిన BRS పార్టీ మాజీ ఎమ్మెల్యే మర్రి జనార్దన్ రెడ్డి తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ చిత్రపటాలకు పాలాభిషేకాలు చేశారు. వంతెన నిర్మాణం వల్ల ప్రజలు నిత్య జీవన కష్టాలకు శాశ్వత పరిష్కారం లభించిందని ఆనందం వ్యక్తం చేశారు. గతంలో వాగు వల్ల పిల్లలు పాఠశాలకు వెళ్లే సమయంలో, రైతులు పొలాలకు వెళ్లే సమయంలోని ఎదుర్కొన్న అడ్డంకులను గుర్తు చేసుకున్నారు. అవి పూర్తిగా పోయే విధంగా కృషి చేసిన మర్రి జనార్దన్ రెడ్డికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలిపారు.
నిర్మించినందుకు మాకు చాలా ఎక్సైట్గా ఉంది. బ్రిడ్జి నిర్మించినందుకు మాకు కృతజ్ఞతలు. కేసీఆర్ గారికి, మన మాజీ ఎమ్మెల్యే జనార్దన్ రెడ్డి గారికి కృతజ్ఞతలు. జై తెలంగాణ.
అది నాగర్ కర్నూలు జిల్లా తెలకపల్లి మండలం నడిగడ్డ గ్రామము. పేరు మాత్రము ఎవరు పెట్టిరో కానీ మా గ్రామానికి చాలా మంచి పేరు పెట్టారు. మర్రి జనార్దన్ రెడ్డి కేసీఆర్ ప్రభుత్వంలో నిర్మించినటువంటి ఈ రోడ్డు జనార్దన్ రెడ్డి గారికి మరియు కేసీఆర్కి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా ఈ ప్రభుత్వంలో కూడా మా ఊరి నుంచి నడిగడ్డ గ్రామం నుంచి గుట్టలపల్లికి రోడ్డు సౌకర్యం ఏర్పాటు చేస్తే అందరికీ కూడా కల్వకుర్తి పోవడానికి, హైదరాబాద్ పోవడానికి బాగుంటుందని మా నడిగడ్డ గ్రామ ప్రజలందరి తరఫున మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
మండలం, నాగర్ కర్నూలు జిల్లా. ఈ బ్రిడ్జి వేసినందుకు కేసీఆర్, మర్రి జనార్దన్ రెడ్డి వేసినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. వాగు ఇక్కడ అక్కడ వాగులు వస్తే ఎక్కడ బోరాకుండా ఉండేది, ఇంకా నిలిచిపోయేది. ఇక్కడ అక్కడ ఎక్కడ పోకుండా రాకపోకలు బంద్ అయినాయి. ఇంకా అందుకొరకు ఇప్పుడు చాలా హ్యాపీగా ఉంది, మంచిగా ఉంది సౌకర్యం. తెలకపల్లికి వెళ్ళడానికి, నాగర్ కర్నూలు వెళ్ళడానికి మంచిగా ఉంది, సౌకర్యం బాగుంది. కేసీఆర్కు ధన్యవాదాలు, మర్రి జనార్దన్ రెడ్డి ధన్యవాదాలు.
ఏ పట్టుకోబో.
మీ అన్నదమ్ములు అంతా బాగుంటారు. అయిపోయి అన్నారు. మురళి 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 ఓ మురళి మురళి
ఇక్కడ చూడు పట్ల, నువ్వు సాఫ్ట్వేర్ వి కాబోయే జడ్పీటీసీవి ఏంది?